నీలకంఠం.
ఏం చేస్తుంటారు?
ఇల్లు సర్వీసింగ్ గట్రా చేసుకుంటాము.
ఆ, సరే, ఎలా ఉంది ప్రభుత్వం చూస్తున్నారు? పనులే కావచ్చు,
పనులు ఏం లేవు, సర్వింగ్ చేసుకుని బతుకుతున్నాము. ఏం చేయమంటారు?
పనులు అంటే ఎలాంటి పనులు ఆశిస్తున్నారు సార్?
ఆ, మాకు వాచ్మెన్ ఉద్యోగాలు లాంటివి మాకు కావాలి. అలాంటి ఉద్యోగాలు మీకు దొరకట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది మా బాధ. ఇంకేం
అభివృద్ధి లేదంటారా ప్రభుత్వంలో?
అవి అభివృద్ధి పర్వాలేదు, బాగానే ఉంది. రోడ్లు గట్రా బాగానే ఉంది.
ఉమ్,
ఆ? మాకు ఉద్యోగాలు లేవు. నేను మా పిల్లలకు ఉద్యోగాలు లేవు.
ఉమ్,
ఇద్దరు కొడుకులు ఉద్యోగాలు సరైనవి లేవు.
ఉమ్,
ఆ? డిగ్రీ పాస్ అయ్యాడు పెద్ద కొడుకు. ఆడు డిమార్ట్లో పని చేస్తున్నాడు, నైట్ పని చేస్తూ జా చదువుకుంటున్నాడు.
ఉమ్.
మరేం చేయమంటారా అలాంటి?
సార్, ఇప్పుడు నిరుద్యోగులకి మూడు వేలు పంపిణీ ఇస్తున్నారు, అది రానున్నాయి పథకాలు.
ఆ,
అదే కాకుండా ఇంకా ఆ నిరుద్యోగులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని చంద్రబాబు గారు చెప్తున్నారు. ఎంతవరకు నమ్ముతున్నారు?
ఆ. మేమైతే నమ్మట్లేదండి.
నమ్మట్లేదు.
మీరేమన్నా అనండి, నేనైతే నమ్మట్లేదు.
ఎందుకని?
ఏమంటే ఎన్నో చెప్పాడు. అమ్మ అమ్మ ఒడి అన్నాడు, అమ్మ ఒడి వేయలే. గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్ ఫ్రీ ఇవ్వలే. ఆ?
అంటే ఒక నెల బండ కూడా రాలేదు
ఒక్క నెల బండి కూడా రాలే.
లేదా?
లేదు, ఒక్క నెల బండి రాలే. ఆ రోజుకి ఉచితం బస్సు అన్నారు, అది లేదు.
ఆ.
ఇంకేముంది అక్కడ?
అదేంటి నెలకు బండ రిలీజ్ అయినట్టు చెప్తున్నారు?
మాకైతే అది రాలేదండి.
సరే.
ఆ, నా పెద్ద కొ- నా చిన్న కొడుకుది వయసు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు, ఇప్పుడు రేషన్ కార్డు లేదు.
మరి గత ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఆ, గత ప్రభుత్వం బాగానే ఉంది. ఉమ్, ఈ ప్రభుత్వమే కొద్దిగా తేడా ఉంది.
ఎలాంటి మార్పులు కావాలి ఇంకా టీడీపీలో?
ఉమ్,
ఎలాంటి మార్పులు రావాలి మీకు?
ఆ, మా వాళ్ళకి ఉద్యోగాలు కావాలి. మెయిన్ నా కొడుక్కి రేషన్ కార్డులో పేరు కావాలి. అది పేరు లేదు.
రేషన్ కార్డులో పేరు లేదండి.
నా చిన్న కొడుకు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు వయసు వచ్చింది, రేషన్ కార్డులో పేరు లేదు. అది నాకు కావాల్సింది, ఇంకేం లేదు, అంతే.
Thank you.